ఈరోజు పెద్ద ర్యాలీ తీసుకుని ఆ ర్యాలీ ద్వారా సీఎం గారు కూడా వచ్చి నామినేషన్ వేయాలని అనుకున్నాము. కానీ ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ ర్యాలీ వల్ల ప్రజలకు ఇబ్బంది జరుగుతుందని సీఎం గారు ఈరోజు సాయంత్రం 5 గంటలకి బిజినపల్లి దగ్గర వచ్చి ఈ నామినేషన్ సందర్భంగా ఒక పెద్ద భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయటం జరిగింది. ఆ భారీ బహిరంగ సభలో వారు ఈరోజు ఈవినింగ్ వచ్చి వారు 100 రోజుల్లో చేసిన 6 గ్యారంటీలు, 5 గ్యారంటీల గురించి, మన పాత మహబూబ్నగర్ జిల్లా, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ గురించి, ముఖ్యంగా పాలమూరు, రంగారెడ్డి, అది గత 10 సంవత్సరాల్లో ఎక్కడేసిన గొంగడి అక్కడలాగానే ఉంది. దానికి నిధులు కేటాయించడం, దాన్ని పని చేయించడం మీద ప్రత్యేక ప్రకటన కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇంతకుముందు మొదలుపెట్టి 10% వర్క్స్ పెండింగ్ ఉన్నటువంటి కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ వీటికి సంబంధించి మిగిలి ఉన్న పనులన్నిటి మీద కూడా ఒక స్పష్టతనివ్వటానికి ముఖ్యమంత్రి గారు ఈరోజు స్పీచ్లో చెప్తానని చెప్పారు. దానికి వస్తున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా సాయంత్రం 4 గంటలకి బిజినేపల్లిలో జరిగే భారీ బహిరంగ సభకి పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుతున్నాను.
నిన్ననే హరీష్ రావు మాట మాట్లాడాడు, రాజీనామా చేస్తావా రేవంత్ రెడ్డి అనే పద్ధతిలో మాట్లాడడం జరిగింది. ఏది 15 ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేయకపోతేనే కింద మేము 100% 15 ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేస్తాం. నేను సవాలు విసురుతా ఉన్న హరీష్ రావుకు, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి 2 పార్లమెంటు సీట్ల కంటే ఒకటి ఎక్కువ వచ్చినా మీరు రాజీనామా చేస్తారా? ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు ఈ ఎన్నికలు రెఫరెండం అని చెప్పడం జరిగింది. దీన్ని నువ్వు స్వీకరిస్తావా? నువ్వైనా, నీ అధినాయకుడైనా, మీ బామర్దునైనా, ఎవరైనా? నేను సవాల్ విసురుతా ఉన్నా.